ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇట్లా నిలవాడే పెద్ద మనిషి, ఏం దూడ అట్లా నిలవాడు? కోడేనా? ఎన్ని రోజులే పుట్టి అది?
పోయిన సోమవారం ఇది.
పోయిన సోమవారం, మొన్న సోమవారం కాక పోయిన సోమవారం. ఇస్తుందా పాలు మళ్ళా?
రెండు ఇస్తారు, రెండు ఇస్తారు.
ఎన్ని ఇస్తుంది? రెండు లీటర్లు పూటకు. ఎన్ని తలావు ఇప్పుడు ఇది?
నువ్వు ఇస్తా
ఇది రెండో ఈతనే. గడెంగిట్లో పోయిందా?
కడేం పోలే
గడేం పోలే. ఏ ఊరు మనది?
కొన్నాడా
హన్వాడ మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఇస్తుందా పాలు? పిండనిస్తుందా ఇప్పుడు? తంతదా?
బెదిరిస్తుంది బిడ్డ,
ఇంటికాడ పిండనిస్తుందా లేకుంటే ఏమైనా కాలు గిట్ల కట్టాలనా?
తెలియదు బిడ్డ.
ఇంటికాడ ఇంటికాడ ఏం సాపుగా పిండనిస్తుందా?
ఏమన్నా
తంతదా?
బెదిరిస్తుంది బిడ్డ.
అవి ఈడ బెదిరిస్తుంది కానీ ఇంటికాడ అయితే విండిస్తుందా లేదా? పిండి చూసుకొని తీసుకోపోవచ్చా ఇంటికి వస్తే?
ఎన్ని నీకు పోయిండు మావాడు పోయిండట.
రేట్ ఎట్లా మళ్ళా?
రేటు యాభై ఐదు చెప్పింది, డెబ్బై ఐదు చెప్పింది, డెబ్బై ఐదు.
యాభై ఐదు, డెబ్బై ఐదు వేలు దీనికి, రెండింటికి, ఆవు దూడకు.
కోడి దూడకు
ఈ ఆవు కోడిదూడ రెండు తల్లి పిల్లకు డెబ్బై ఐదు వేలు. ఎవరన్నా అడిగిపోయారో వాళ్ళు వచ్చి
అడిగి ఫస్ట్ వచ్చినప్పుడు అడిగిండ్రు యాభై ఐదు.
యాభై ఐదు వేలు అడిగితే మరి ఇచ్చలేవు.
చలిలో లేడు, చలిలో
మళ్ళీ ఇప్పుడు ఎంత ఇద్దాం అనుకున్నారు? ఏం పేరు?
వాళ్ళకి
బాలకృష్ణ. ఫోన్ నెంబర్ ఇట్లా ఉందా ఏమన్నా? నీకు తెలియదా మళ్ళా?
అది నాష్టా చేయనికి
నాష్టా చేయనికోండా. ఈ లోన్లు ఎవరు ఉన్నారంట మళ్ళా. ఏం కావాలి నీకు?
ఓకేనా? కావాలి వస్తాడు అన్న కావాలి.
నెంబర్ తెలియదా?